Hi friends, welcome to Aruna moral stories. ఒక అడవిలో చెట్టు మీద చిలకమ్మ కూర్చొని ఉంది. అక్కడికి సీతకొక చిలుక వచ్చింది. సీతకొక చిలుకను చూడగానే చిలుక, నీ రంగుల రెక్కలు చాలా అందంగా ఉన్నాయి అంటూ మెచ్చుకుంది. నాకు నీ ముద్దుల పలుకులంటే చాలా ఇష్టం, ముక్కు కెంపు రంగుల్లో చాలా అందంగా ఉంటావు అంటూ సీతాకొక చిలుక చిలుకను మెచ్చుకుంది. అవి అలా పొగుడుకుంటూ ఉండగా వాటికి దూరంగా కోయిల కనిపించింది. దాని పక్కనే ఎగురుకుంటూ తేనెటీగ కూడా ఉంది. చిలుక వాటిని చూడగానే మనలో ఎవరు గొప్ప అని మన కాకమ్మని అడుగుదామంది. అక్కడికి కోయిలని తేనెటీగను కూడా పిలిచి చెప్పాయి. ఈ నాలుగు కలిసి కాకమ్మ దగ్గరికి వెళ్ళాయి. కాకి వాటిని చూడగానే ఎంతో సంతోషించింది. బాగున్నారా, అందరూ కలిసికట్టుగా వచ్చారు, ఏంటి సంగతి అని అడిగింది. మా నలుగురిలో ఎవరు గొప్పో తెలుసుకోవాలని అనుకుంటున్నాము అని చిలుక సీతాకొక చిలుక అన్నాయి. మీరందరూ గొప్పవారే, ఒకరితో ఒకరిని పోల్చలేమని చెప్పింది. అయినా చెప్పమని చిలుక అడిగింది. కాకి వాటిని చూస్తూ మీలోని ప్రత్యేక లక్షణాలు చెప్పమంది. మొదట చిలుక, మిగతా పక్షులు మనుషుల్లాగా మాట్లాడలేరు, నేను మాత్రం చక్కగా మాట్లాడగలను. పచ్చని రంగుల్లో ఎరుపు రంగు ముక్కుతో అందంగా ఉంటాను అని చెప్పింది. తరువాత సీతాకొక చిలుక, నా రెక్కలు రంగుల పువ్వులతో పోటీ పడతాయి, నేను పువ్వులలోని తేనెను తాగగలను అని చెప్పుకుంది. కాకి కోయిలతో నీ గొప్పతనం చెప్పమంది. చూడడానికి నేను నల్లగా ఉంటాను, నేను పాడితే వసంత ఋతువు వచ్చిందనుకుంటారు అని చెప్పింది. నేను పూల నుంచి మకరందాన్ని స్వీకరిస్తాను, తేనెను తయారు చేస్తాను, నా వల్లే మనుషులకు జంతువులకు తేనె లభిస్తుంది అని తేనెటీగ చెప్పుకుంది. అందరి మాట విన్న కాకి చిలుకతో, నువ్వు ఏ భాషలో మాట్లాడగలవు అని అడిగింది. నాకంటూ భాష లేదు, నేను ఏ భాష వింటే ఆ పదాలను అనుకరిస్తూ పలకగలను అంది. తరువాత కాకి కోయిలను నువ్వు ఏ భాషలో పాడగలవు అని అడిగింది. నా పాట నా సొంతం, నేను ఎవరి భాషను అనుకరించను, నా గొంతునే అందరూ అనుకరిస్తారు అంది. నువ్వు తేనెను తయారు చేయగలవా అని కాకి సీతాకోక చిలుకను అడిగింది. నేను పువ్వులోని మకరందాన్ని అయితే తాగగలను, కానీ తేనెటీగలాగా తేనెను తయారు చేయలేను అని చెప్పింది. ఇలా ప్రకృతిలో ప్రతి ప్రాణికి కూడా తనకు మాత్రమే చెందిన ప్రత్యేక లక్షణం ఉంటుంది. ఒకరిలోని గొప్ప లక్షణాలను మరొకరు మెచ్చుకోవాలి, అంతేకాని పక్కవారితో పోల్చుకొని లేని దానికి బాధపడకూడదు, మరొకరిని ఎగతాళి చేయకూడదు.
మనమందరం ఒకే చెట్టుపై నివసిస్తాము. అవసరానికి ఒకరికొకరం సహాయం చేసుకోవాలి. ఒకరిని ఒకరు కించపరుచుకోకూడదు అని కాకి తన తీర్పుని చెప్పింది. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.